Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్కి అహం అడ్డొస్తుంది. ఇక వెంటనే కూడా కావ్య చేతిలోంచి పేపర్లు తీసుకొని విడాకుల పత్రాల మీద నేను సంతకం తర్వాత చేసిస్తాను, సాయంత్రం లోపల నీకు విడాకుల మీద సంతకం చేసి ఇస్తాను అని చెప్పి కోపంతో డైవర్స్ పేపర్ని తీసుకుంటాడు. ఇక తీసుకోగానే వెంటనే కూడా కావ్య అంటుంది, మీరు ఈవినింగ్ లోపల సంతకం చేసి ఇస్తారో లేదంటే ఇంట్లో అందరికీ చెప్తారో మీ ఇష్టం, కానీ ఖచ్చితంగా ఏదైనా ఒక మాట మీదే ఉండండి అని చెప్పి కావ్య కూడా గుండె ధైర్యం చేసుకొని ఆ మాట అనేస్తుంది. ఇక వెంటనే కూడా రాజ్ అయితే కోపంతో ఆ పత్రాలను ఇక తన బ్యాగ్లో పెట్టుకొని బయలుదేరుతాడు. బయలుదేరుతూ ఉంటాడు కానీ పైకి గంభీరంగా ప్రవర్తిస్తుంటాడు కానీ కావ్య అన్న మాటలు చెవిలో మారు మోగుతూ ఉంటాయి. ఇవి విడాకుల పత్రాలు, మీరు కూడా సంతకం చేస్తే మనిద్దరికీ తొందరగా డైవర్స్ వస్తాయి, అప్పుడు మీ మీరు అనుకున్న పని నెరవేరుతుంది, శ్వేతతో మీ పెళ్ళి వైభవంగా జరిపించుకోండి అన్న మాటలన్నీ కూడా ఇక కళ్ళకి వినిపిస్తూ ఉంటాయి. ఇక రాజు అయితే ఏమి చెయ్యాలో అర్థం కాదు, ఒక బొమ్మలాగా మారిపోతాడు. ఇక ఏ విధంగా ఆఫీస్కి వెళ్తాడో రాజ్కే తెలియదు. ఇక రాజ్ వెళ్తూ ఉంటే ఇక శ్వేత ఫోన్ చేస్తుంది. రాజ్ ఎక్కడున్నావు రాజ్? నేను ఆఫీస్లో ఉన్నాను, నువ్వు ఎంతసేపట్లో వస్తావు అనగానే ఏమి మాట్లాడు. ఇక కావ్య శ్వేత అక్కడే ఉండు వస్తున్నాను అని చెప్పి అంటాడు. ఇక ఇంతలో శ్వేత ఏమైంది రాజ్కి, కనీసం గుడ్ మార్నింగ్ అని కూడా కనీసం చెప్పకుండా ఏంటో ఒక్కసారిగా మొహం అంతా కూడా ఒక్కసారిగా గొంతంతా ఒక రకంగా ఉంది అని చెప్పి శ్వేత అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ అయితే ఆఫీస్కి వస్తాడు. ఆఫీస్కి రావడం రావడంతో ఇక డైవర్స్ పేపర్ని తీసుకొని ముందు వేసుకొని కూర్చుని అట్లానే ఒక బొమ్మలాగా అయిపోతాడు. ఏంటి రాజ్ ఏమైంది, ఆ పేపర్లేంటి అని చెప్పి తీసుకొని చూస్తుంది. శ్వేత చూసుకొని ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్ డైవర్స్ పేపర్లా ఉన్నాయి, డైవర్స్తో ఇప్పుడేంటి నీకు పని అని చెప్పి అనగానే, ఇవి నేను పెట్టినవి కాదు, ఇవి కళావతి నాకు స్వయంగా ఇచ్చి సంతకం చేసి మరీ నా సంతకం కోసం నాకు ఇచ్చిన పేపర్లు అని చెప్పి అంటాడు. ఏంటి రాజ్ ఇదెంత నిజమేనా, నిజంగా కావ్య నీకు డైవర్స్ పేపర్లు ఇచ్చిందా, అసలు నువ్వు చెప్తుంటే నమ్మలేకపోతున్నాను అని చెప్పి ఇక శ్వేత అంటూ ఉంటుంది.
రాజ్, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు రాజ్. నిజంగా నీ మనసులో నీ భార్య అంటే చాలా ప్రేమ ఉంది, అది నా కళ్ళారా నాకు తెలుస్తుంది. నువ్వు తనంటే చాలా ఇష్టపడుతున్నావు, కానీ ఎందుకో నువ్వు ఆ మాట తనతో చెప్పడానికి ఏదో ఫీల్ అవుతున్నావు. ఎందుకు రాజ్ ఇదంతా ఎందుకు చేస్తున్నావు, దేనికోసం చేస్తున్నావు? నువ్వే చెప్పావు అసలు కావ్య నీ లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి నువ్వు అన్ని విషయాల్లోనూ ముందే ఉంటున్నావని, ఇక ఆఫీస్ కూడా చాలా ముందుకు వెళ్ళిందని ఎన్నోసార్లు గర్వంగా చెప్పావు. ఇక కావ్య ఇంట్లో అందరితో కూడా కలిసిపోయి ఇంట్లో అందరికీ ఏది కావాలంటే అది ఇస్తూ అందరి మధ్య చాలా ఆనందంగా తిరుగుతుంది అని కూడా చెప్పావు. అంతెందుకు, మొన్న మొన్న తాతయ్య గారికి ఆరోగ్యం బాగోపోతే ఇక క్యాన్సర్ వస్తే దానికి సంబంధించిన ట్యాబ్లెట్లు వేసి తాతయ్య గారికి సేవలు చేస్తూ మొత్తానికి తాతయ్య గారికి క్యాన్సర్ కణాలు తగ్గించే విధంగా ట్రీట్మెంట్ విషయంలో తను చాలా సహాయం చేసింది. ఇదంతా కూడా నువ్వే చెప్పావు. కానీ ఇప్పుడు నీకు ఏమనిపిస్తుంది? ఈ లోపల స్వే కావ్యని వదిలించుకొని ఏం చేస్తావు? అసలు ఒంటరిగా నువ్వు ఉండగలవా? కావ్య లేకుండా నువ్వు అసలు జీవించగలవా? ముందు ఈ విషయం చెప్పు నాకు, నీ మనస్సాక్షిని అడుగు ఒక్కసారి అని చెప్పి అనగానే కా శ్వేత మాట్లాడిన ఒక్క మాటకు కూడా సమాధానం చెప్పలేడు రాజ్. ఇక రాజ్ అయితే సైలెంట్గా అయిపోతాడు. ఇక వెంటనే శ్వేత అంటుంది, చూడు రాజ్, నువ్వు ఇంకొంచెం సేపు ఆలస్యం చేస్తే ఖచ్చితంగా కావ్య నీ నీ గుండెల్లోంచే కాదు నీ ఇంటిలోంచి కూడా వెళ్ళిపోతుంది. తర్వాత ఎవరు మొత్తుకున్నా కూడా రారు. ఎందుకంటే ఒక్కసారి మనసు విరిగిపోయిన తర్వాత అతకడం చాలా కష్టం. అందరికీ తెలిసేలాగా డైవర్స్ తీసుకొని ఇక ఒక ఆడపిల్ల విడిపోయి వెళ్ళిపోయిందంటే ఖచ్చితంగా తప్పు లేకుండా విడిపోయి వెళ్ళిపోయింది అంటే అది నీకే తెలియాలి, నీ మనస్సాక్షికే తెలియాలి. కావ్య ఎప్పుడూ కూడా నిన్ను ప్రేమగానే చూస్తుంది. అలాంటి కావ్య ఈరోజు డైవర్స్ పేపర్లు ఇచ్చింది అంటే అర్థం ఏంటి చెప్పు రాజ్. నువ్వే కదా తన్ని ప్రెజర్ చేస్తూ ప్రతి విషయంలోనూ డైవర్స్ ఇస్తాను, ఖచ్చితంగా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అని చాలాసార్లు తన మనసుని కష్టపెట్టావు. నిజమా కాదా? ఒప్పుకో రాజ్, నువ్వు తనని బాధ పెట్టావని అనగానే, అవును శ్వేత నిజమే, నువ్వు చెప్పినవన్నీ కూడా నిజమే. కానీ నా మనసులో కళావతి అంటే చాలా ప్రేమ ఉంది. కానీ ఎందుకో నా మనసు తన దగ్గర ఎప్పుడూ కూడా బయటపడలేదు. కానీ నువ్వన్నీ చెప్తుంటే నాకు అర్థమవుతుంది, నాకెందుకో నా మనసులో కళావతి నా నుంచి దూరం అయిపోతుందేమో అని అనిపిస్తుంది అని చెప్పి కళ్ళ వెంట నీళ్ళు తెచ్చుకుంటాడు. మరి ఎందుకు రాజ్ ఇంత ఈగో ఎందుకు? ఖచ్చితంగా ఈ డైవర్స్ పేపర్లు మన ఇద్దరి మధ్య అవసరం లేదు, నువ్వంటే నాకు ఇష్టం కళావతి అని చెప్పి ఒక్క మాట చెప్పు. తను ఇంటిలోంచి బయటికి వెళ్ళకముందే నువ్వు నీ ప్రేమని బయట పెట్టు రాజ్, అంతే చాలు అనగానే ఏమో శ్వేత, నాకెందుకో నా మనసులో ఎక్కడో నాకు అనిపిస్తుంది. ఎప్పుడు కూడా ఎన్నిసార్లు కూడా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి చాలా రకాలుగా చాలా విధాలుగా తనని బాధ పెట్టాను. ఇప్పుడు గనక నాకు నిజంగా తన మీద ప్రేమ ఉంది అంటే నమ్ముతుందా అసలు అనగానే, అయ్యో రాజ్, నీ ప్రేమ కోసం ఎదురు చూస్తుంది కావ్య. ఎందుకంటే తన కళ్ళల్లో నీ మీద ఉన్న ప్రేమని నేను చాలాసార్లు గమనించాను. ఏ ఆడపిల్ల కూడా భర్తని వదులుకోవాలనుకోదు. నువ్వు వెళ్ళి నీ మనసులో ఉన్న మాట చెప్పు రాజ్. ఇంకా ఆలస్యం చేశావంటే చాలా కష్టం అయిపోతుంది, ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది అని చెప్పి అనడంతో రాజ్ ఇంక వెంటనే కూడా సరే శ్వేత, నువ్వు చెప్పినట్టే కావ్య దగ్గరికి వెళ్తాను, నా ప్రేమని బయట పెడతాను, తను నమ్మినా నమ్మకపోయినా అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక ఇంటికి బయలుదేరుతాడు. ఈ లోపల కావ్య చాలా బాధపడుతూ ఉంటే ఇందిరాదేవి పైకి వస్తుంది. పైకి వచ్చి, ఏంటి కావ్య ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు ఇంకా బాధపడాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా వాడికి డైవర్స్ పేపర్లు ఇచ్చావు కాబట్టి వాడి మనసులో నీ మీద ప్రేమని మొత్తం బయట పెడతాడు. నేను అన్నానని చూడు, ఖచ్చితంగా వాడు గంట లోపల ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన వెంటనే నువ్వు ఇలాగే ఏడుస్తూ కూర్చోకుండా స్ట్రాంగ్గా ఉండు, వాడి మనసులో ఉన్న ప్రేమ బయట పెడతాడు అనగానే, ఎందుకు అమ్మమ్మ గారు ఇంకా నన్ను మీ మనవడు మనసులో ప్రేమ బయట పెడతారు బయట పెడతారని నమ్మిస్తున్నారు? నిజానికి ఆయన మనసులో ప్రేమ ఉంటేనే కదా బయట పెట్టడానికి. ఆయన నిజంగా నా మీద ప్రేమే ఉంటే డైవర్స్ పేపర్ని పక్కన పడేసి ఇక ఎప్పుడు కూడా మనిద్దరం ఈ రకంగా ఉండాలి, ఇక మనిద్దరి మధ్య ఎలాంటి విడాకులు వద్దు అని చెప్పి చెప్పేవారు. కానీ ఆయనకి నేనంటే ఇష్టం లేదు అమ్మమ్మ గారు, ఇష్టం లేదు. ఎంతైనా ఆయన జీవితంలో అనుకోకుండా సడన్గా మొహానికి ముసుగు వేసుకొని ఆయన జీవితంలోకి వచ్చాను కాబట్టి ఆయన జీవితంలోంచి ఆ విధంగానే బయటకు వెళ్ళిపోతాను అని చెప్పి ఇక బట్టలన్నీ సర్దుకుంటూ బ్యాగ్ని తయారు చేసుకుంటుంది. ఇక ఇంతలో కింద హడావుడిగా అనిపిస్తుంది. కిందకి ఇందిరాదేవి వెళ్ళగానే అపర్ణ సుభాష్ గారు ఇక ఫంక్షన్ ఉందని చెప్పి ఫంక్షన్కి వెళ్తారు. ఈ లోపల ఇక కోడల్ని తీసుకొని కోడలికి కొడుకుకి చాలా కష్టాలు వస్తూ మధ్య మధ్యలో గొడవలు అవుతున్నందుకు శివాలయం వరకు వెళ్ళొస్తాను అత్తయ్య గారు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అనామిక ఇద్దరు కూడా గుడికి వెళ్తారు. ఇంట్లో ఎవ్వరు ఉండరు. రుద్రాని బ్యూటీ పార్లర్కి వెళ్తుంది. ఇక శ్వేత సారీ ఇక స్వప్న తను ఇక రూమ్లో పడుకొని నిద్రపోతూ ఉంటుంది. ఇల్లంతా కూడా నిర్మానుషంగా ఖాళీగా ఉంటుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, సరే స్వే సరే నేను చెప్పేది ఇక ఇంతవరకు విన్నావు కదా కావ్య, ఇక కొంచెం కూడా విను, ఖచ్చితంగా ఓపిక పట్టు, విజయం నీదే. ఎందుకంటే నా మనవడు గురించి నాకు బాగా తెలుసు, వాడు నిన్ను ప్రాణం కంటే ఎక్కువగానే ప్రేమిస్తున్నాడు. అందుకే నీకు నీ వెనకాలే ఉంటూ మీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాడు. మీ బావ నీతో కొంచెం చనువుగా ఉంటే వాడు వెంటనే లోపల బాధపడిపోతూ ఎక్కడ మీ బావ నీకు దగ్గరైపోతాడని వాడు ఇక చాలా రుసరుసలా కోపంతో ఉన్నవాడు. ఇక ఇందాక కూడా నువ్వు డైవర్స్ పేపర్లు వాడి చేతిలో పెట్టిన వెంటనే వాడి మొహంలో నేను కిటికీలోంచి మొత్తం గమనిస్తూనే ఉన్నాను. వాడి మొహంలో ఏడుపు ఒక్కటే తక్కువ. ఎందుకంటే పొద్దున్న కాఫీ ఇచ్చినప్పుడు ఇక డబ్బులు నీ చేతిలో పెట్టి డైవర్స్కి ఇక రెడీగా ఉండు అన్నట్టు మాట్లాడిన వాడు ఇక నువ్వు డైవర్స్ అనేసరికి ఒక్కసారిగా షాక్ తిన్నాడు. వాడు ఖచ్చితంగా నా మనవడు, వాడి మనసు ఏంటో నాకు తెలుసు. నువ్వు బట్టలు సర్దుకొని పుట్టింటికి వెళ్ళిపోతానని చెప్పు. ఇంట్లో ఎవ్వరూ లేరు, ఎవరూ లేరు కాబట్టి వాడు ఏం చేస్తాడో నేను చూస్తాను. ఖచ్చితంగా వాడు ఈరోజు నీ ఆడి ప్రేమని బయట పెడతాడు, నా మాట విను అని చెప్పి ఇక కావ్యకి చాలా ధైర్యం చెప్తుంది ఇందిరాదేవి. ఇందిరాదేవి అలా ధైర్యం చెప్పినా కూడా కావ్య మాత్రం మనసులో ఇక నాటకం కాకుండా ఖచ్చితంగా ఏదైనా కూడా నేను పుట్టింటికి వెళ్ళిపోవాల్సిందే, అమ్మమ్మ గారికి నా మీద ప్రేమ ఉండటం వల్ల నేను ఇక ఇంట్లోనే ఉండాలని భావిస్తున్నారు. కానీ ఎన్ని చేసినా చివరికి డైవర్స్ పేపర్లు ఇచ్చినా ఆయన మనసు మాత్రం కరగలేదు అని చెప్పి ఇక మనసులో అనుకొని కృష్ణయ్యకి దండం పెట్టుకొని బ్యాగ్ తీసుకొని ఇక కిందకి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో రాజ్ పరుగు పరుగున ఇక ఇంటికి చేరుకుంటాడు. చేరుకున్న వెంటనే కావ్య బట్టల బ్యాగ్ తీసుకొని ఇక అమ్మమ్మగారు నేను మా పుట్టింటికి వెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉండడం వింటాడు. వెంటనే ఏ ఏ ఏ కళావతి ఎక్కడికి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏంట్రా ఏంట్రా మనవడా, ఏంటి పరుగు పరుగున వచ్చావు? ఆఫీస్లోంచి ఈవినింగ్ కదా నువ్వు వస్తావు, మధ్యలో అప్పుడే వచ్చేసావేంటి? కావ్య పుట్టింటికి వెళ్తుందంట, దించొస్తావా అని చెప్పి తెలియనట్టుగా మాట్లాడుతుంది ఇక ఇందిరాదేవి. ఇక నానమ్మకి ఏమి తెలియక కావ్య వాళ్ళ పుట్టింటికి వెళ్తుందేమో మళ్ళా వస్తుందేమో అనుకుంటుంది. కానీ నిజానికి ఇంత ఘోరం జరిగిందని నానమ్మకు కూడా తెలీదు అని చెప్పి మొహం అంతా ఒక రకంగా బిక్కగా పెట్టుకొని కళావతి నీతో కొంచెం మాట్లాడాలి అనగానే ఇక వెంటనే కావ్య ఏం మాట్లాడతారండి, ఇంకా మన మధ్యన ఏం మాటలున్నాయి చెప్పండి, ఇంకా ఏం మిగిలాయి? ఇక మీరే కదా అన్నారు డైవర్స్ పేపర్ల మీద సంతకం పెట్టి లాయర్కి ఇస్తాను, నువ్వేమీ కంగారు పడద్దు అని అన్నారు కదా, ఇంకా ఆ పని చేసే వచ్చి ఉంటారు అనగానే ఏం మాట్లాడుతున్నావు కళావతి, అసలు మా నిద్దరి మధ్య ఏ రోజైనా డైవర్స్ పేపర్లు ఉన్నాయా? కొత్తగా ఈరోజు డైవర్స్ పేపర్లు తీసుకొచ్చి నన్ను బాధ పెట్టావు. నేను ఏదో మాట వరుసకి ఏదో అప్పుడప్పుడు నిన్ను కావాలని డైవర్స్ ఇస్తాను డైవర్స్ ఇస్తాను అన్నాను, కానీ నిజానికి నువ్వు లేకపోతే నేను బ్రతకలేనే అని చెప్పి బోరున ఏడుస్తాడు రాజ్.
రాజ్ అలా ఏడ్చేసరికి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పక్కనే ఉన్న ఇందిరాదేవి మనసులోని భగవంతుడికి దండం పెట్టుకుంటుంది. తండ్రి, నువ్వు నిజంగా ఉన్నావు, నా మనవడు మనసులోంచి ప్రేమని రప్పించావు, నీకు ధన్యవాదాలు తండ్రి అని చెప్పి మనసులో అనుకొని, ఏమైందిరా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి రాజ్ని ఇక దగ్గరకు తీసుకుంటుంది ఇందిరాదేవి. నానమ్మ, నా వంక చాలా తప్పైపోయింది నానమ్మ, నేను చాలా దుర్మార్గంగా ప్రవర్తించాను, కళావతి మనసు నొచ్చుకునేలాగా చేశాను. నిజానికి నా మనసు నిండా కూడా కళావతి ఉంది, కానీ ఎప్పుడు కూడా తన ముందు నేను ఏ రోజు బయటపడలేదు. నాకు కాస్త ఈగో ఎక్కువ ఉండడం వల్ల కళావతిని ప్రేమించినా కూడా నా అంతరాత్మ చెప్పినా కూడా నా అంతరాత్మ గొంతు నొక్కేసి మరీ తనకి విడాకులు ఇస్తానని, తనని ఇంట్లోంచి బయటకు పంపించేస్తానని నాకు నేనే నా అంతరాత్మకి సాటిస్ఫాక్షన్ కోసం ఏదో ఏదో పిచ్చి పిచ్చిగా వాగేశాను. కానీ అదంతా కూడా ఏదో నోట్లోంచి వచ్చిందే కానీ నా మనస్ఫూర్తిగా వచ్చింది కాదు. ఇప్పుడు కళావతి నన్ను వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది నానమ్మ. చెప్పు నానమ్మ, నువ్వు నువ్వు చెప్పు, నేను ఎప్పుడైనా కూడా కళావతి లేకుండా ఉండగలిగానా? తను పుట్టింటికి వెళ్తే కూడా తన వెనకాలే వెళ్ళాను కదా నానమ్మ, ఇప్పుడు నన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోతుందో చూడు నానమ్మ అని చెప్పి చిన్న పిల్లవాళ్లాగా రాజ్ అయితే ఇక బాగా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజ్ అలా మాట్లాడుతూ ఉంటే ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు. మరి ఎందుకురా మనవడా లేనిపోని గొప్పలకు పోయి భార్య దగ్గర బ గంభీరంగా ప్రవర్తిస్తూ ఉంటే ఇదేరా జరుగుతుంది. ఏ కావ్య విషయంలో నువ్వెందుకు ఎందుకు అంత ఘోరంగా మాట్లాడావు? కావ్యని వదిలించుకొని ఏం చేద్దామనుకున్నావు? అయినా నా మనవడు ఏ రోజు కూడా ఇలా ఎప్పుడు కూడా అయిపోలేదు, కానీ ఫస్ట్ టైం ఇప్పుడు చూస్తున్నాను ఇంత ఘోరంగా ఇంత ఎమోషనల్ అయిపోయే బదులు భార్యతో చక్కగా కాపురం చేసుకొని ఉండొచ్చు కదా, ఎందుకు ఇదంతా తెచ్చుకున్నావు అని చెప్పి ఇక ఇందిరాదేవి ప్రశ్నిస్తుంది. ఇంకా మాటలకి ఏం చెప్పను నానమ్మ, తెలుసు కదా నీకు, ఇంట్లో ఎవ్వరికీ కూడా ఇష్టం లేకుండా కావ్య నా జీవితంలోకి వచ్చింది. నేను ఒకటి తలిస్తే దేవుడు ఇంకొకటి తలిచినట్టు కావ్య నా జీవితంలోకి ముసుగేసుకొని వచ్చింది. ఇక నా జీవితంలో సడన్గా జరిగి ఒక యాక్సిడెంట్ లాగా పెళ్లి జరిగింది. అప్పటి నుంచి నేను కావ్యని ప్రేమిస్తూనే ఉన్నా కూడా ఎప్పుడొకప్పుడు కావ్యని వదిలేస్తాను అన్నది నా మైండ్లో పెట్టుకొని తను ఎంత ప్రేమగా ఉన్నా తన్ని దూరంగా పెడుతూనే ఉన్నాను. అలాగే నా మనస్సాక్షి తనని ప్రేమిస్తున్నావురా అని నా మనస్సాక్షి చెప్తున్నా కూడా అది వినిపించుకోకుండా తను ఎప్పటికైనా ఇంటికి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి మైండ్లో ఫిక్స్ అయ్యాను. కానీ నా మైండ్ చెప్పిన మాట నా మనసు వినట్లేదు. తన్ని నువ్వు ప్రేమిస్తున్నావు, తనే నీ లైఫ్ పార్ట్నర్, తనతోనే నీ జీవితం అన్న మాట నాకు ఇప్పుడు తెలిసింది నానమ్మ, ఇప్పుడు తెలిసింది అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక కావ్య మాత్రం బాధపడుతుంటే రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఏమండి అని చెప్పి ఒక్కసారిగా ఇక దగ్గరికి వెళ్ళి, ఎందుకండి ఎందుకు బాధపడుతున్నారు? మీరు నన్ను వదులుకోవాలని అనుకున్నారు, ఇప్పుడు కావాలని అనుకుంటున్నారు. అంతా ఏంటండి అసలు ఎందుకు ఈ రకంగా మీరు ప్రవర్తిస్తున్నారు? నా దగ్గర ఏదో దాస్తున్నారు. నేనంటే మీకు ప్రేమ ఉంది, కానీ ప్రేమ లేనట్టుగా మీలో మీరే ప్రేమని చంపుకుంటూ ఉన్నారు. చివరాఖరికి ఈరోజు నేను మీ నుంచి దూరం అయిపోతున్నానని తెలిసి ఇప్పుడు ఎమోషనల్గా ఏడుస్తున్నారు. అసలు ఏం జరిగిందండి? మొత్తానికి నా మీద ఎందుకు మీకు ఎందుకు ఇంత అహం అని చెప్పి కావ్య గట్టిగా నిలదీస్తుంది. ఇక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని ఇంకా అప్పుడు కరెక్ట్గా స్వప్న మెట్లు దిక్కుంటూ కిందకి వస్తుంది. నేను చెప్తాను కావ్య, రాజు నీతో ఎందుకు ఆ రకంగా ఉంటున్నాడో నాకు తెలుసు అని చెప్పి ఇక స్వప్న అంటుంది. ఏంటక్క ఏంటది నీకు తెలుసా? ఏం తెలుసు నీకు అని చెప్పి కావ్య అడుగుతూ ఉంటే, ఏంటి రాజ్ ఎందుకు నువ్వు చె మా చెల్లితో ఆ రకంగా ఉంటున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్ అసలు స్వప్న ఏం మాట్లాడుతుంది అని చెప్పి ఇక అలాగే షాక్గా అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇక వెంటనే కూడా శ్వేత ఇంటికి వస్తుంది. ఇక రాజ్ అలా హడావుడిగా కారులోంచి బయలుదేరిపోయి వచ్చేసరికి ఇంట్లో ఏం జరుగుతుందా, అసలు రాజ్ అసలే ఎమోషనల్గా వెళ్ళిపోయాడని తను కూడా హడావుడిగా రాజ్ వెనకాలే వస్తుంది. ఇక అప్పటికప్పుడే ఇక కావ్య సారీ స్వప్న ఫ్రెండు ఇక శ్వేత కూడా అవ్వడం వల్ల శ్వేత అలాగే స్వప్న ఇద్దరు కూడా ఇక అంతకుముందే మాట్లాడుకొని ఉంటారు. ఇక రాజ్ మనసులో ఉన్న మనిషి గురించి శ్వేతకి రెండు మూడు సార్లు చెప్పడం వల్ల శ్వేత ఇక స్వప్నతో చెప్పడం వల్ల స్వప్నకి అంతా అర్థమైపోతుంది. ఇటువైపు ఇక నన్ను పెళ్లి చేసుకోవడానికి కారణం కూడా రాజ్కి నాట్యం అంటే చాలా ఇష్టం, అలాంటి నాట్యం తన భార్యకి రాదని ఇక తన నుంచి వదులుకోవాలని ఇక ఇంత నిర్ణయం తీసుకున్నాడని అర్థమవుతుంది. కాబట్టి ఇక ఆ రకంగా స్వప్నకి రాజ్ గురించి అర్థమవుతుంది. ఇక ఇంతలో శ్వేత కూడా ఇంటికి చేరుకోవడం వల్ల మరొక పక్క స్వప్న ఆ రకంగా అడగడం వల్ల రాజ్కి ఏమీ అర్థం కాదు. ఏంటి స్వప్న, ఎందు కారణం చేత నేను కావ్యతో సరిగా ఉండట్లేదో నీకు ఎలా తెలుసు అని చెప్పి అనగానే, తెలుసు రాజ్, నీ మనసులో ఎవరున్నారో కూడా నాకు తెలుసు అని, ఇక ఇప్పుడు కూడా నేను నిజం చెప్పకపోతే ఎప్పటికీ కూడా ఈ విషయం ఎవరికీ తెలియదు. నా జీవితంలో ఇక ఈ దుగ్గిరాల వారి ఇంటికి కోడల్ని చేయడానికి మా అమ్మ ఎంతగానో ఇక నా వెనుక ఉండి నాకు భరతనాట్యం వచ్చినట్టుగా నీకు ఇష్టమని భరతనాట్యం నేర్చుకోమని చాలా పోరు పెట్టింది. అయినా కూడా నాకు నువ్వంటే ఇష్టం లేక ఇక ఆ టైంలో రాహుల్ అంటే ప్రేమ కనుక అసలు భరతనాట్యం అంటే కూడా నేర్చుకోలేదు. కానీ నువ్వు వచ్చే టైంలో గుడిలో ఇక నీకు భరతనాట్యం ఇష్టమని ఇక మా అమ్మ నన్ను భరతనాట్యం డ్యాన్స్ వేయమంటుంటే నేను వేయలేకపోతుంటే నా వెనకాలే తెర వెనక నా చెల్లెలు కావ్య డ్యాన్స్ చేసేది. అలా రెండు మూడు సార్లు నువ్వు వచ్చేసరికి కావ్యనే డ్యాన్స్ చేస్తూ ఉండేది. నువ్వు కావ్యనే నిజానికి ఇష్టపడ్డావు. కానీ ఇక అందరి దృష్టిలో నాకు నాట్యం వచ్చని తెలుసుకుని నన్నే పెళ్లి చేసుకుంటానని నువ్వు అనుకున్నావు. కానీ నిజానికి నువ్వు ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకున్నది కావ్యనే. కావ్య ముసుగేసుకొని నీ జీవితంలోకి సడన్గా ఒక యాక్సిడెంట్ లాగా రాలేదు. ఆ భగవంతుడు మీ ఇద్దరికీ కూడా బ్రహ్మముడి వేయడానికే ఇక నువ్వు ప్రేమించిన అమ్మాయినే నీ భార్యగా చేశాడు రాజ్. ఈరోజు ఈ నిజాన్ని ఎందుకు చెప్పాను అంటే నీ మనసులో ఆ నాట్యం చేసిన అమ్మాయి ఇంకా ఉందని నాకు నా ఫ్రెండు స్వప్న చెప్పింది, శ్వేత చెప్పింది అని చెప్పి అనగానే, ఏంటక్కా శ్వేత నీకు ముందే తెలుసా అనగానే, అవునే అవునే కావ్య, శ్వేత నాకు ముందే తెలుసు. నేను కాలేజీలో ఉన్నప్పుడు నా సీనియర్ శ్వేత శ్వేత నేను ఇద్దరము చాలాసార్లు రెండు మూడు సార్లు కాలేజ్ టైంలో మాట్లాడుకున్నాం. నాకు ఇక ఆఫీస్లో శ్వేత కనిపించేసరికి ఒక్కసారి చూసి డౌట్ వచ్చి శ్వేత కాదా అని చెప్పి ఆఫీస్కి వచ్చాను. ఆఫీస్కి వచ్చేసరికి రాజ్తో మాట్లాడుతూ ఇక బయటపడుతూ ఉంటే నన్ను చూసి ఆగింది. అప్పుడే మొత్తం కథ వివరించింది. ఇక రాజ్కి మనసులో ఇక ఆ కా అక్కడ గుళ్ళో భరతనాట్యం చేసిన అమ్మాయిని మనసులో ఉంచుకొని పైకి ఇక కావ్యతో కాపురం చేయలేక తనని వదలలేక సతమతమైపోతున్నాడని నాకు చెప్పింది. ఇక ఖచ్చితంగా ఈ విషయాన్ని ఎప్పుడొకప్పుడు ఖచ్చితంగా నువ్వు చెప్తావని చూస్తున్నాను. కానీ నువ్వేమో నీ మట్టుకు బట్టలు సర్దుకొని వెళ్ళిపోతున్నావు. సరే కదా, ఇంట్లో ఎక్కడి వరకు ఈ డ్రామా ముగుస్తుందా అని చెప్పి నేను ఎదురు చూస్తున్నాను. నువ్వు నిజానికి కా రాజ్ వైపు నుంచి ప్రేమని దక్కించుకోవడం కోసం, రాజ్ మనసులోంచి ప్రేమ బయట పెట్టడం కోసం నువ్వు బావతో క్లోజ్గా ఉంటున్నావని కూడా నాకు తెలుసు. నేను నీ అక్కనే, నేనేమి బయటదాన్ని కాదు. నా చెల్లెల మనసుని నేను ఎరగలేనా అని చెప్పి ఇక స్వప్న అయితే అంటూ ఉంటుంది. రాజ్ అయితే స్వప్న మాటలను మాటలకి షాక్ అయిపోతాడు. అంటే నేను ఎప్పటి నుంచో ప్రేమించిన అమ్మాయి కావ్యనన్నమాట. కావ్యనే నేను పెళ్లి చేసుకొని కావ్యనే నేను ఇక వెతుకుతున్నానా, ఇదంతా వింటుంటే ఎంత సిల్లీగా అనిపిస్తుంది అని చెప్పి ఇక రాజ్ అయితే షాక్ అయిపోతాడు. కానీ వాళ్ళ బావతో కూడా క్లోజ్గా ఉన్న ఉన్నది అన్న మాట అర్థం కాదు. ఏంటి స్వప్న, ఏంటి మీ బావతో కావ్య క్లోజ్గా ఉండడం ఏంటి అని చెప్పి ఇక రాజ్ అడగానే ఇక వెంటనే అసలు కారణం నేను చెప్తానురా మనవడా, ఇక నీ మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టావు కాబట్టి ఇక నీకు మొత్తం కదా కమాంశం అంతా చెప్పాల్సిందే.
నువ్వు ఒక మొండివాడివి. నీ మనసులో ఇక కావ్య మీద ప్రేమను పెట్టుకొని కూడా ప్రేమ లేదని వదిలించుకుందామని చూస్తున్నావని నాకు అర్థమైంది. అందుకే నా మనవరాల మనసుని ఇక స్ట్రాంగ్ చేసి ఖచ్చితంగా రాజు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ మనసులో ఇక ఖచ్చితంగా నీ మనసులో కూడా రాజు అంటే ప్రేమ ఉంది కాబట్టి నువ్వు కూడా ఇలా డ్రామా ఆడని వాళ్ళ బావ సహాయంతో వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉన్నట్టు నీ ముందు నటించారు. ఏ బాబు ఒకసారి ట్రా అని చెప్పి అనగానే కావ్య వాళ్ళ బావ కూడా వెంటనే అక్కడికి వస్తాడు. ఇక వెంటనే సారీ బాస్, చేయాల్సి వచ్చింది. మా మరదల్ని చిన్నప్పటి నుంచి ఎప్పుడూ కూడా ఏడిపించలేదు నేను. కనీసం ఎవ్వరు కూడా ఒక్క మాట అనేవాళ్ళు కాదు. కావ్య చాలా మంచిది, నీకు దొరకడం చాలా లక్. ఇక కావ్య అంటే నీకు చాలా ఇష్టమని నాకు ముందు రోజే తెలిసింది. అందుకే నీ మనసులోంచి ప్రేమ బయట పెట్టాలని ఇక బామ్మగారు చెప్పినట్టుగా చేశాను అంతే అని చెప్పి రాజు వాళ్ళ కావ్య వాళ్ళ బావ కూడా నిజం చెప్తాడు. ఇక శ్వేత కూడా రాజ్ కంగ్రాచ్యులేషన్స్, నీ ప్రేమ గెలిచింది. నాతో ఎప్పుడు కూడా బాధపడుతూ నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోయానని చాలాసార్లు బాధపడ్డావు. కానీ నిజానికి నువ్వు ప్రేమించుకున్న అమ్మాయే నీ లైఫ్లో భార్యగా వచ్చి రేపటికి సంవత్సరం అయిపోతుంది. మరి పార్టీ ఎప్పుడు ఇస్తున్నావు రాజ్ అని చెప్పి శ్వేత అడుగుతూ ఉంటుంది. రాజ్మోహన్లో ఒక్కసారిగా చిన్న సిగ్గైతే వస్తుంది. అబ్బో ఏంటి ఇదంతా సిగ్గేనా అని చెప్పి ఇక ఇందిరాదేవి ఏడిపిస్తుంది. ఒరే మనవడా అని చెప్పి లోపల నుంచి రాజ్ వాళ్ళ తాతయ్య వస్తాడు. ఇక వెంటనే ఏంట్రా మనవడా, నీ జీవితంలో పెళ్లి చేసుకుని రేపటికే సంవత్సరం అయిపోతుంది, ఇంకా నా చేతికి మనవణ్ణి కూడా మనవరాలను కూడా ఇవ్వలేదు. మేము ఇంకా ఎన్ని రోజులు రా ఆగాలి? నువ్వు అలాగే కావ్య ఇద్దరు కూడా మంచిగా హనీమూన్ ట్రిప్ వెళ్ళి ఎంజాయ్ చేసి ఒక వారం రోజుల వరకు ఇక్కడెక్కడ కూడా కనబడడానికి వీల్లేదు, ఇది నా ఆర్డర్ అని చెప్పి ఇద్దరికి కూడా చేతుల్ని తీసుకొని ఒకరి చేతిలో ఒకరికి పెట్టించి మీరిద్దరు కూడా కలకాలం సుఖ సంపదలతో పిల్లా పాపలతో చల్లగా ఉండాలి. ఆ బ్రహ్మముడి మీ ఇద్దరికీ కూడా ఎప్పుడు కూడా సుఖ సంతోషాలని నింపాలి అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్య కావ్యని అలాగే రాజ్ని ఆశీర్వదిస్తారు. ఇక స్వప్న చాలా సంతోషపడుతుంది. రాజ్ అయితే మనసులో చాలా గర్వంగా ఫీల్ అవుతాడు. తను ప్రేమించిన అమ్మాయిని తన లైఫ్ పార్ట్నర్గా తెచ్చుకున్నందుకు తను ఎంతగానో చాలా ఆనందపడతాడు. కానీ కావ్య మనసు మాత్రం ఇంకా సంతోషంతో పూర్తిగా సంతోషంగా ఉండదు, చాలా డల్లుగా కనిపిస్తుంది. ఇక వెంటనే ఏంటి ఏమైంది కావ్య, అంత సైలెంట్గా ఎందుకున్నావు? రాజు నువ్వు ఒక్కటైపోయారు. నీ మనసు నిండా కూడా రాజు అంటే నీకు ఇష్టమని నాకు బాగా తెలుసు. అయినా కూడా నీ మనసు చూస్తుంటే ఏదో ఏదో వెలుతుగా అనిపిస్తుంది. ఏం జరిగింది కావ్య అని చెప్పి శ్వేత అలాగా అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య అయితే మొహమంతా మార్చుకొని ఒక్కసారిగా పక్కకి వచ్చేస్తుంది. ఏమైంది కా కళావతి, ఏమైంది అని చెప్పి రాజు అయితే వెనక్కి వస్తాడు. వచ్చిన వెంటనే చాలా ఘోరం చేశారండి మీరు, చాలా ఘోరం ఇది, చాలా మోసం ఇది అని చెప్పి అంటుంది. ఏ నేనేం మోసం చేశాను కళావతి అని చెప్పి అనగానే, అంటే మీ లైఫ్లో మీరు ప్రేమించింది నన్నే, కానీ ఒకవేళ నేనని తెలియకపోతే ఇక నా మీద మీకు వంద పర్సెంట్ ప్రేమ ఉండేది కాదు. ఖచ్చితంగా ఆ గుళ్ళో ఆ తెర వెనకాల ఉన్న ఆ అమ్మాయినే మీరు ఊహించుకునే వాళ్ళేమో కదా అనగానే ఇక వెంటనే రాజు అయితే షాక్ అయిపోతాడు, సైలెంట్ అయిపోతాడు. ఇక వెంటనే ఏంటి చెప్పండి, నాకు ఆన్సర్ చెప్పండి అనగానే, అయ్యో అక్క, అయ్యో కావ్య, గుళ్ళో ప్రేమించిన అమ్మాయి నువ్వే కదే, ఇంకా ఖచ్చితంగా నిన్నే ప్రేమిస్తాడు కదా, ఆ మాత్రం దానికి ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పి అనగానే, లేదే లేదక్క, నిజానికి ఆ గుళ్ళో ప్రేమించిన అమ్మాయి నేనైనా ఈయన మనసులో నేను కాదనే కదా అనుకుంటున్నారు, ఇప్పుడు కదా తెలిసింది. ఒకవేళ అమ్మమ్మ చెప్పినట్టు డైవర్స్ పేపర్ల మీద నేను సంతకం చేసి పుట్టింటికి వెళ్ళిపోతే ఈయన ప్రేమించిన అమ్మాయి నేను కాదని ఈయన ఆగిపోయేవాళ్ళు కదా, నిజం చెప్పు అని చెప్పి కావ్య కన్ఫ్యూజ్ చేస్తుంది. ఇక వెంటనే రాజు అయితే, అయ్యో కళావతి, నీకు ఒక విషయం చెప్పనా, నేను గుళ్ళో చూసి మనసు పారేసుకుంది నిజంగా నిన్నే, కానీ ఏ రోజు కూడా నువ్వు ఆ అమ్మాయివని నాకు తెలీదు. కానీ నా మనసు మాత్రం, నా అంతరాత్మ మాత్రం ప్రతిరోజు నిన్ను నేను ప్రేమిస్తున్నానని ప్రతిరోజు నన్ను గుర్తు చేస్తూనే వచ్చి వస్తూ ఉంది. అంతెందుకు, ఇప్పుడు కూడా నా గుండెల్లో నిన్ను చూస్తుంటే ఒక రకమైన లబ్డబ్ లబ్డబ్ అనే సౌండ్ వస్తూనే ఉంది. అది ఎందుకు వస్తుందో నాకే తెలీదు. నేను గుళ్ళో మొట్టమొదటిసారిగా నీ నాట్యం తెర వెనక చూస్తున్నప్పుడు వచ్చినట్టుగానే నిన్ను ప్రతిసారి దగ్గరలో చూస్తున్నప్పుడల్లా నాకు నా మనసు నువ్వేనని గుర్తు చేస్తూనే వచ్చింది. కానీ నేను ఎందుకో ఎప్పుడు కూడా ఆ విషయాన్ని నీ దగ్గర నేను చెప్పలేదు. కానీ నిజంగా ఈరోజు చెప్తున్నాను, గుళ్ళో ప్రేమించింది నిన్నైనా కూడా నువ్వు నా లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి నీ ప్రేమలో నేను మునిగిపోయాను. కానీ ఆ విషయం నాకు తెలియలేదు. కానీ ఈరోజు ఎప్పుడైతే నువ్వు డైవర్స్ పేపర్ల మీద సంతకం పెట్టండి, మనిద్దరికీ కూడా డైవర్స్ వస్తాయని ఎప్పుడైతే నాతో చెప్పావో అప్పుడే అప్పుడే నా మనసులోంచి ప్రేమ బయటకు వచ్చింది. ఇక నేను గుళ్ళో చూసిన అమ్మాయే కాదు, ఇక ఎవ్వరిని కూడా నా కంటికి కనబడలేదు కళావతి, నువ్వే నాకు కనిపించావు. అంతెందుకు, ఈరోజు నీ ముందు నేను నుంచొని మాట్లాడుతున్నాను అంటే ఖచ్చితంగా ఈ ప్రాణం నువ్వు పెట్టిందే. నువ్వు నన్ను బ్రతికించుకున్నావు. ఇంట్లో ఎవ్వరూ లేని టైంలో నాకు ఆక్సిజన్ పడిపోయి నేను అకస్మాత్తుగా ఇక కోమాలోకి వెళ్ళిపోయే స్టేజ్లో నన్ను ఒక మగ మనిషిలాగా తీసుకుని వెళ్ళి కేరింగ్గా హాస్పిటల్ జాయిన్ చేసి నాకు ప్రాణదానం చేశావు. అలాంటి భార్యవి నువ్వు. అలాంటిది నిన్ను నేను ఎలా మర్చిపోతాను, నిన్ను ఎలా వదిలించుకుంటాను?
చెప్పు. ఖచ్చితంగా గుడిలో కనిపించే అమ్మాయి నువ్వు కాదని నాకు తెలిసినా నిన్ను నేను వదులుకోను. ఖచ్చితంగా ఈరోజు నిన్ను నీ మ నా మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టేవాణ్ణి అని చెప్పి కావ్యకి ఇక ప్రపోజ్ చేస్తాడు అందరి ముందు. ఇక వెంటనే కావ్యని పైకి ఎత్తుకొని మరీ I love you Kalavathi, నువ్వు లేకపోతే నేను లేను, నా బ్రతుకు శూన్యం. ఈరోజు నీకు ముందే చెప్తున్నాను, ఇంక ఎప్పుడు కూడా నన్ను వదిలి వెళ్ళనని నాకు ప్రామిస్ చెయ్యి అని చెప్పి ఇక అందరి ముందు ఇక ప్రామిస్ చేయించుకుంటాడు. ఇక కావ్య వందకి వంద పర్సెంట్ మొహం వెలిగిపోతుంది. ఇక వెంటనే రాజుని పట్టుకొని, మీరన్నా కూడా నేను చాలా ఇష్టం అండి, మీరు లేకపోతే నా జీవితం కూడా శూన్యమే, ఇక మీరు లేకపోతే నేను ఉండలేను, I to love you అండి అని చెప్పి కావ్య కూడా తన మనసులో ఉన్న మాట బయట పెడుతుంది. ఇద్దరు కూడా ఒక్కటైపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్స్ అయితే రాబోయే ఎపిసోడ్స్ అయితే ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. ఇక కావ్య అలాగే ఇక రాజ్ ఇద్దరు కూడా కలవాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Bye, take care, thank you for watching.